ఈరోజు పాషా సొల్యూషన్స్లో నిజమైన ఆరోగ్యం, ఆధ్యాత్మిక ఆరోగ్యం అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నువ్వు శాంతంగా ఉన్నావా? నీ జీవితంలో ఎన్ని సంఘటనలు ఎదురైనా, ఎవరు నీతో ఎలా ప్రవర్తించినా వాళ్ళని క్షమించి జీవితంలో ముందుకెళ్ళగలుగుతున్నావా? నువ్వు ఎప్పుడూ కూడా నీ కుటుంబం పట్ల కానీ, నీ పట్ల కానీ, సమాజం పట్ల కానీ ప్రేమతో వ్యవహరిస్తున్నావా? నీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన పట్ల కృతజ్ఞతతో ఉన్నావా? ఇవి నిజమైన ఆరోగ్యానికి సూచికలు. ఎందుకంటే శరీరాన్ని దాటి, అంటే శరీరాన్ని ఆవరించి ఉన్న ఈ పంచభూతాలను దాటి, మనసుని ఆవరించి ఉన్న నవగ్రహాలను, పన్నెండు రాసులను, ఇరవై ఏడు నక్షత్రాలను దాటితే తప్ప ఈ నిజమైన ఆరోగ్యం, ఆధ్యాత్మిక ఆరోగ్యం చేకూరదు. ఎందుకంటే ఆత్మస్థితిలో మాత్రమే మానవుడు జ్ఞాన సంపన్నుడిగా మారి జీవితంలో ఏం జరిగినా శాంతితో, క్షమతో, ప్రేమతో, అండర్స్టాండింగ్తో జీవితాన్ని జీవించగలుగుతాడు. ఇది నిజమైన ఆరోగ్యం. నమస్తే.